ఇదిలా ఉండగా స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో వైకాపా ప్రభుత్వం విఫలమైందని గాజువాక కూటమి టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్ మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే, IT శాఖ మంత్రి అమర్ నిర్లక్ష్యం వల్లనే గాజువాక ప్రాంత ప్రజల సమస్యలు జటిలమయ్యాయంటూ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే కాలుష్య సమస్య, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్యతో పాటు యువతకు స్థానిక పరిశ్రమల్లో డెబ్బై శాతం ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తామని స్పష్టం చేశారు. పారిశ్రామిక ప్రాంతం గాజువాకలో గుడ్డు పగలడం ఖాయమంటున్న టీడీపీ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనుతో మా Vaji news coordinator Balakrishna face to face.
Visakha Gajuwaka నియోజకవర్గం పల్లా శ్రీనివాసరావు గారు టీడీపీ అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతున్నారు. గాజువాకలో గుడ్డు పగలనుందా అంటే అది అవుననే సమాధానాలు కూడా వినిపించే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. ప్రధానంగా గాజువాక ప్రాంతంలో చూసుకున్నట్టయితే గతంలో ఈయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా అనేక సమస్యలను కూడా పైన కూడా దృష్టి సారించడం కాకుండా విశాఖ గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీనివాసరావు గారు టీడీపీ అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతున్నారు. గాజువాకలో గుడ్డు పగలనుందా అంటే అది అవుననే సమాధానాలు కూడా వినిపించే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. ప్రధానంగా గాజువాక ప్రాంతంలో చూసుకున్నట్టయితే గతంలో ఈయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా అనేక సమస్యలను కూడా పైన కూడా దృష్టి సారించడం కాకుండా పోరాటాలు చేశారు. అదేవిధంగా గంగవరం పోర్టు గురించి కానీ, ఇక్కడ ఉన్న కాలుష్యం పైన కానీ, ఏపీఐఐసీ భూముల పైన కూడా ఎంతో పోరాటం చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఒక వార్త వినిపిస్తుంది. ఏదైతే మొన్న టీడీపీ కూటమి రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో అది అనితర సాధ్యమైనటువంటి సాధ్యము కాని అది ఒక మేనిఫెస్టో. గతంలోనే ఇవన్నీ కూడా జగనన్న చేసి చూపించాడు, కానీ అది టీడీపీ వాళ్ళ చేత కాదంటూ కూడా అని చెప్పే పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలి? దానిపైన పల్లా శ్రీనివాసరావు గారు ఏమంటారు, ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, టీడీపీ మేనిఫెస్టోపై అనేక ఆరోపణలు చేస్తున్నారు ప్రత్యర్థులు, ఏ విధంగా చూడాలి?
అదండి, అది జనరల్గా ఇప్పుడు ప్రజలైతే వైసీపీ మీద విశ్వాసం కోల్పోయారండి. వాళ్ళు ninety nine point nine percent మేము చేసామంటున్నారు, కానీ ఎక్కడ చేస్తారో చూపించమని చెప్పి అడుగుతున్నాను. ఇంకొకటి, రాష్ట్రాన్ని సంక్షేమం చేయడంలో మన సంపద సృష్టించి చేయాలి, వృధా ఖర్చును అరికట్టి చేయాలి ఆ సంక్షేమం. గతంలో బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక నిధులు ఇచ్చారు. వీళ్ళన్నీ ఏం చేస్తారు, అవన్నీ కూడా నిర్వీర్యం చేసి పడేసి మేము సంక్షేమం చేసామని చెప్తున్నారు. అందుకే అభివృద్ధి, సంక్షేమం, మౌలిక వసతులు ఇవి సమతుల్యత ఉండాలి, సంపద సృష్టించడం కూడా. అది ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి సాధ్యపడుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, వాళ్ళు ప్రశ్నించేటటువంటి తత్వం ఉంది కనుక ఎక్కడ కూడా ఎవరికైనా ఏ డౌట్లు ఉన్నా సరే అవినీతికి తావు లేకుండా చేయడానికి ఆస్కారం ఉన్న విధంగా ఈరోజు ఈ కూటమి ముందుకెళ్తుందండి. మేనిఫెస్టోలో మీరు చూసుకుంటే అవి చేసినటువంటి ఖర్చులు మనం ఏ సంక్షేమమైనా సరే వృధా, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వృధా ఖర్చులనే మనం అరికట్టే చేయొచ్చు. వృధా ఖర్చులను చూడండి, ఆయన సలహాదారులకు ఆరు వందల ఎనభై కోట్లు. అలాగే హాయ్ సుప్రీంకోర్టులో ప్రైవేట్ కేసులకి ప్రభుత్వ లాయర్లు పెట్టి వాదిస్తూ వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు. మా సాక్షి పేపర్కి ఎంత ఖర్చు చేస్తున్నారు, నెలకు రెండు వందల, సంవత్సరానికి రెండు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఇదే కాకుండా మిగతా డిపార్ట్మెంట్లో మూడు వందల మందిని సలహాదారులు పెట్టుకుని వాళ్ళకి వాళ్ళకి డబ్బులు వృధా. ఎక్కడికి వెళ్ళిన హెలికాప్టర్ మీద వెళ్తున్నాడు ఆయన, ఆరు కిలోమీటర్లకి హెలికాప్టర్ తీస్తున్నారు. ఇలా తీసుకుంటే అసలు ఈయన ఆలోచన విధానమే బోల్డ్ భారంగా మారిపోయింది. బడ్జెట్ రాష్ట్రానికి గుదిబండలా మారినాయి. సో మేమేమంటున్నామంటే ఏదైతే మేము సంక్షేమం చేస్తామంటున్నామో ఆ సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వృధా ఖర్చు నుంచే చేయొచ్చు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం. అలాగే సంపద సృష్టించేటువంటి నాయకుడు జగన్ చంద్రబాబు నాయుడు గారి సంగతి కూడా గమనించాలి. అది
సార్, ప్రధానంగా ఆ గాజువాకలో చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రధానంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్య ఒకటి, అంతేకాకుండా గంగవరం పోర్టు, అంతే కాలుష్యము, ఈ మూడు ప్రధాన అంశాలుగా ఇక్కడ ఉన్నాయి. వీటిపైన ఎటువంటి ప్రణాళిక రూపొందించారు? మీరు అధికారంలోకి వస్తే ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మేము మొదటి నుంచి కూడా చెప్తున్నామండి, ఏదైనా సరే స్టీల్ ప్లాంట్కి సంబంధించి మా ప్రధాన ధ్యేయం దాన్ని పరిరక్షించడమే. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కన్సెంట్ లేకుండా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయడం అవ్వదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విశ్వాసం కోల్పోయారు. అందుకే కార్మికులు పదకొండు వందల యాభై రోజులుగా పన్నెండు వందల రోజులుగా అక్కడ ధర్నా చేస్తున్నారు. ఈరోజు మేము అధికారంకి వస్తే ఖచ్చితంగా కాపాడుతాం అనే ఒక ఆలోచన ఉంది, ప్రజలందరికీ ఉంది, కార్మికులకు ఉంది, వాళ్ళందరికీ కూడా. అలాగే కేంద్రంలో బీజేపీ చేసేస్తున్న ఒక వీళ్ళు చెప్పుకుంటూ తిరుగుతున్నారు, కానీ ఎప్పుడు కూడా ఆ పాలసీ ఎప్పటి నుంచో ఉంది, ఎనభై తొమ్మిది తొంభై ఒకటి నుంచి ఉంది. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అడ్డుకుంటే ఈరోజు సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంకి వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవ్వకుండా కాపాడేంత ఇది ఉందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు, కార్మికులు కూడా భావిస్తున్నారు. ఇకపోతే పోర్ట్ పొల్యూషన్ సంబంధించి ఎక్కువగా వెహికులర్ మూమెంట్లో వస్తున్నటువంటి పొల్యూషన్ వల్ల ఈ పాత కర్ణవనపాలెం ఇవన్నీ కూడా పొల్యూట్ అవుతున్నాయండి. అక్కడ అన్నీ కూడా మా కాస్ట్లీ అపార్ట్మెంట్స్, నోవాస్ అపార్ట్మెంట్స్, ఈ శ్రీనగర్ ఇదంతా కూడా పొల్యూషన్ గురవుతుంది. కనుక రేపు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి దాన్ని బయటకు వచ్చేటువంటి ఆ కోల్ వెహికల్స్ కానీ బల్క్ కార్గో తీసుకుని వెళ్తున్నటువంటి వెహికల్స్కి టార్ప్లను సరిగ్గా కట్టాల్సినటువంటి అవసరం ఉందండి. ఇకపోతే గంగవరం, కొంగపాలెం, వెంకట వెంకన్నపాలెం, ఆ సూర్యనారాయణపురం ఇవన్నీ కొన్ని కాలనీస్ ఉన్నాయి అక్కడ గ్రామాలు. వాటికి సంబంధించి ఆ బల్క్ కార్గో అక్కడ వేస్తున్నారు కనుక దాని మీద పొల్యూషన్ వస్తుంది. ఆ పొల్యూషన్కి ఏదైతే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారు తీసుకున్నారో ఈ స్ప్రింక్లర్స్, ఎయిర్ క్వాలిటీ అనాలిసిస్ ఇవన్నీ చేయించి ఆ సదుపాయాలు ఏర్పాటు చేస్తే కొంతమేర మనకి కా కంట్రోల్ అవుతుందండి. తుదిగా అవి ఏదంటే అవి గతంలో నితిన్ గడ్కరీ గారు వచ్చారు, వాటికి షెడ్లు కట్టి షెడ్లోనే బల్క్ కార్గో వేసినా కొంత మేర కంట్రోల్ అవుతుందండి. సో అలాంటి చర్యలు చే తీసుకునేటానికి మేము అంత కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నామండి.
సార్, అయితే ఇప్పుడు ఏదైతే మేనిఫెస్టో ఉన్నారో దీనిపైన ఏదైతే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అంటే నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు మీ కూటమిలో ఉన్నారు కాబట్టి ఈ మేనిఫెస్టోకి సంబంధించి నరేంద్ర మోడీ గారు కూడా అంటే సెంట్రల్ నుంచి ఏమైనా మనకు నిధులు వచ్చే అవకాశం ఉందా, రాబట్టగలవా?
ఆ తద్వారా మేనిఫెస్టో మీరు చెప్పింది అమలయ్యే అవకాశం ఉందా?
ఉందండి ఖచ్చితంగా. ఇప్పుడు అందుకే రా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన సుమారు రెండు లక్షల కోట్లు డిమాండ్ డ్రివెన్ ప్రాజెక్ట్స్ మీద తెచ్చామని చెప్పేసి బీజేపీ వాళ్ళు అనేక సందర్భాలు అన్నారు. కరెక్ట్. అది ఎప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్ కొంచెం ప్రొయాక్టివ్గా ఉంటే ఆ ప్రాజెక్టులన్నీ కూడా ముందే రెడీ చేసి వాళ్ళకి సబ్మిట్ చేసి మ్యాచింగ్ గ్రాంట్ వేసి డబ్బులు తెచ్చుకోవచ్చండి. అందుకే కేంద్ర సహాయ సహకారాలు ఉంటే కొంచెం రాష్ట్రాన్ని ఇంకా బాగా డెవలప్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగిందని. అలాగే మీరు చూడండి, లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన లోకేష్ బాబు సుమారు పదమూడు వేల కిలోమీటర్ల రోడ్డు వేసాం పంచాయతీరాజ్ కింద. సో అలాగే మనం కేంద్రం నుంచి ఆ మ్యాచింగ్ గ్రాంట్స్ తెచ్చుకొని, సో ఏదైనా సరే కేంద్ర సహకారం ఉంటే తొందరగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. రేపు క్యాపిటల్ డెవలప్మెంట్ కావచ్చు, పోలవరం డెవలప్మెంట్ కావచ్చు, రోడ్స్, పంచాయతీ రోడ్స్ కావచ్చు, అలాగే అనేక అనేక కార్యక్రమాలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒక సహాయ సహకారాలు ఉంటే బాగుంటుంది అనేది ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే బీజేపీతో పొత్తు పెట్టుకుని జరిగిందండి.
సార్, ఇక్కడ ప్రధానంగా మీ మీద ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారు IT శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. అయితే ఆయన ఈ ఈ రెండున్నర మూడు సంవత్సరాలు IT శాఖ మంత్రిగా ఉండి విశాఖపట్నంలో నా నిరుద్యోగులకు చేసింది ఏమీ లేదు. ఎందుకంటే ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా. దాన్ని మీరు ఎందుకంటే స్థానికులకే డెబ్బై శాతం ఉద్యోగాలు అనే ఏదైతే ఉందో ఆ ప్రాతిపదికన ఇక్కడ యువత అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉందా? ఆ దిశగా మీరు చర్యలు తీసుకుంటారా? ఎందుకంటే ఇప్పుడు యువతే భవిష్యత్తుకి ప్రధానం కాబట్టి.
కాదండి, ఎప్పుడు యువతకి భవిష్యత్తు ఉద్యోగ అవకాశాలు కల్పన అంటే ప్రభుత్వ పరంగా కొన్ని ఉద్యోగాలు తీయాలి, ఇంకోటి ప్రైవేట్ ఇన్వెస్టర్స్ని తీసుకొచ్చి అక్కడ ప్రైవేట్ కంపెనీస్ పెట్టించాలి, మూడోది ఎవరైతే కొంచెం స్టార్టప్ కంపెనీస్కి ఎవరైతే కంపెనీ స్టార్ట్ చేస్తాం అనుకుంటారో అలాంటి వాళ్ళకు మనం కొంత లోనింగ్ చేస్తాం. ఈ మూడు విధాలా మనం ఈ అవినీతి ముందు ఆ నిరుద్యోగ సమస్యను అరికట్టచ్చు. అలాగే స్థానికంగా వచ్చినటువంటి వారి డిమాండ్ ఒకటి ఉంది, ఏదంటే ఇక్కడ ఇండస్ట్రీస్ కడుతున్నారు కనుక సెవెంటీ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి. అది యాక్చువల్గా పాలసీ క్లాష్ ఉంది, కానీ అవుట్సోర్సింగ్ ఆర్ట్లో కూడా మనం ఇవ్వడానికి ఆస్కారం ఉంది. దాని మీద మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ ఏదైతే సెవెంటీ పర్సెంట్ స్థానికత అన్నారో అది ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలే. ఫార్మా కావచ్చు, గంగవరం పోర్ట్ కావచ్చు, స్టీల్ ప్లాంట్లో కొంతమేరకు మెయింటెనెన్స్లో జరుగుతుంది అది, ఎందుకంటే దానికి సబ్ సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఉంది కనుక. అయితే దాని మీద మనం కృషి చేయాలి. కానీ అంతకంటే ముందు ఏంటంటే ప్రైవేట్ కంపెనీస్ రావాలి కదా, దానికి
సార్, ఒక్కటే ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఇక్కడ స్థానికత ఉద్యోగాలు కావాలంటే అది ఇక్కడ ఉన్న నాయకులు కృషి చేయాలి.
చేయాలి.
అది అది ఎందుకు సాధ్యపడలేదు గత గవర్నమెంట్లో?
అది అదే గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం దాని మీద ఎవరు కృషి చేయలేదు. రావడానికి IT మంత్రి గారు కృషి చేసి ఉంటే బాగుండేది. అలా అసలు దాని మీద ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. కేవలం ఏదో డబ్బులు సంపాదించుకుందామని ఆలోచనతోనే ఎక్కువ మంది వైసీపీ నాయకులు వెళ్ళారు. అందులో మినిస్టర్ గారు కూడా అదే పని చేశారు తప్ప ఎక్కడ కూడా అదే అంటున్నారు కదా, ఇప్పుడు టెంట్ దగ్గర అదే అడుగుతున్నారు. ఒకరోజు కూడా అయితే మంత్రి గారు అక్కడ టెంట్గా వచ్చి స్టీల్ ప్లాంట్ని పరామర్శించడం కానీ లేకపోతే సంఘీభావం తెలియజేయడం కానీ చేయలేదు. అలాగే లోకల్ యువతకు ఎవరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. అందరూ కూడా డ్రగ్స్ బారిన, ఈ గంగా గంజాయి బారిన పడినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఏ కోసాన్ని కూడా ఇండస్ట్రీ డెవలప్ అవ్వలేదు. మీరు అన్నటువంటి సెవెంటీ పర్సెంట్ లోకల్ అన్నారు, అసలు ఆ లో అది దాన్ని ఊసే లేదని చెప్పేసి. అందుకని ఈరోజు ప్రజలందరూ కూడా వైసీపీ ప్రభుత్వం మీద, ఆ నాయకుల మీద, మినిస్టర్స్ మీద, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీ విపరీతమైన వ్యతిరేకత ఉంది. అదే మాకు కలిసి వచ్చినటువంటి అంశం చెప్పి తెలియజేస్తున్నానండి. రేపు ఉమ్మడి కూటమి అధికారం రావడానికి ఆస్కారం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, అయితే ఇవన్నీ ప్రామాణికంగా తీసుకుంటే గాజువాకలో గుడ్డు పగలనుందంటారా?
ప్రజలు అది డిసైడ్ అయ్యే ఉన్నారు. ఎందుకంటే మొత్తం జగన్మోహన్ రెడ్డినే కుర్చీ మార్చిపెట్టి కొట్టే పరిస్థితి ఉందండి. ఇంటికి పంపించేటప్పుడు క్షమించాలి, ఉంటే ఇంటికి కుర్చీ కుర్చీ మడతపెట్టి ఇంటికి పంపించే పరిస్థితి ఉందండి.
అది ఇక్కడ స్థానికంగా గతంలో ఉన్నటువంటి నేతలు ఎమ్మెల్యే కానివ్వండి, IT minister కానీ ఎవరు కూడా ఇక్కడ ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కృషి చేయలేదు కాబట్టి ఈ పరిస్థితి దాపరించిందంటూ కూడా పల్లా గారు స్పష్టం చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన కూడా దృష్టి సారించడమే కాకుండా ఏదైతే ప్రభుత్వం ఉమ్మడి కూటమి ఏదైతే అధికారంలోకి రాబోతుందో వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టో ఉందో అది మాత్రం అందరికీ ఆమోగ్యదాయంగా ఉంది. అది ఇక్కడ ఇండస్ట్రీలు సృష్టించి సంపదను సృష్టించి ప్రజలందరికీ సృష్టించగలిగితే ప్రజలందరికీ కూడా మేనిఫెస్టో ప్రకారం అన్ని పథకాలు అంతాయంటూ కూడా పల్లా గారు స్పష్టం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ గాజువాకలో పల్లా శ్రీనివాసరావు గారు భారీ మెజార్టీ అంటే ముప్పై వేలకు పైసలకు మెజార్టీతో గెలుస్తారని అయితే ప్రజల్లో ఒక అంచనా నెలకొని ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, గాజువాక.